ఏమయ్యా ఇంద్రజిత్తు, నువ్వా ధర్మం గురించి చెప్పేది? నువ్వా నీతి గురించి చెప్పేది? పినతండ్రి అనే గౌరవం లేకుండా ఆ రోజు నన్ను నిందించి లంకాపట్టణంలోంచి బయటికి నెట్టారే మీరు, నీ తండ్రి. పినతండ్రి అనే గౌరవం లేకుండా నన్ను అవమానపరిచావు కదా. చెడ్డ పనులు చేయటంలో నీకు మించిన వాడు లేడు, గుర్తుపెట్టుకో. నువ్వు నీతులు చెప్పకు ఇంద్రజిత్తు. ఉత్తమమైనటువంటి శీలం గనక నీ దగ్గర, నీ తండ్రి దగ్గర, అంటే రావణుడి దగ్గర ఉంటే నేనెందుకు రావు రాముడి సన్నిధిలో చేరతా? నీ దగ్గర ఉత్తమ గుణాలు లేవు. కనపడ్డ దాన్ని ఎత్తుకొస్తారు, ప్రతిదాన్ని ఆక్రమిస్తారు, అందరినీ హింసిస్తారు. పరహింస మీకు బాగా ఇష్టం. ఇవన్నీ నేను చూడలేను, ఇవన్నీ నాకు ఇష్టం ఉండదు. పరుల వస్తువు అపహరించటం నాకు తెలియదు. అంతేకాదు, ఇతరులు దుఃఖిస్తూ ఉంటే మీరు సంతోషపడతారు, అది నా స్వభావంగా. ఇతరుల దుఃఖాన్ని నేను భరించలేను అన్నాడు విభీషణుడు ఇంద్రజిత్తుతో. అంతేనా, నీ తండ్రి నన్ను బాగా అవమానపడితే అవమానపరిచి లంకాపట్టణం విడిచిపో అంటే అప్పుడు నేను రాముణ్ణి శరణు కోరి ఇక్కడ చేరా. నువ్వు నిందించావు, నీ తండ్రి నిందించాడు నన్ను. ఎన్నోసార్లు చెప్పా సీతని విడిచిపెట్టమని, విన్నాడా? వినలేదు కదా. పరిస్థితి చాలా ప్రమాదం సంభవించింది. లంకాపట్టణం ధ్వంసం అవబోతుంది కొద్ది కొద్ది సమయంలో అన్నాడు విభీషణుడు. పరస్వహరణే యుక్తం పరదారాభిమర్శకం త్యాజ్యమాహూర్దరా దురాత్మానం వేష్మ ప్రజ్వలితం యథా. పరుల ధనాన్ని, పరుల వ్యక్తులని ఎవడయ్యా అపహరించేది? మంచి గుణం కలిగిన వాడు ఇవన్నీ చేస్తాడా? చెయ్యొద్దని మనకి ధర్మశాస్త్రాలు నీతి శాస్త్రాలన్నీ చెబుతూ ఉన్నాయి కదా. మీ తండ్రికి ఇవన్నీ తెలియవా? ఇవన్నీ తెలిసినా ఎందుకు కనపడ్డ స్త్రీలందరినీ ఎత్తుకుని లంకాపట్టణానికి వస్తాడు? ప్రతి ఒక్కరితో వైరం ఉన్నది నీకు నీ తండ్రికి. ఇవి నా స్వభావం కాదు, అందుకే నేను రాముడు పక్షాన చేరా అన్నాడు. ఏతే దోషా మమ భ్రాతుర్జీవితైశ్వర్యనాశనాః గుణాన్ ప్రచ్ఛాదయామాసు పర్వతానివతో యదాః. ఎంతమంది మహర్షుల్ని చంపారు నువ్వు నీ తండ్రి? దేవతల్ని ఎన్నిసార్లు హింసించారు. అహంకారం ఎక్కువ మీకు, రోషం ఎక్కువ, శత్రుత్వం ఎక్కువ.